Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు ఒక శక్తివంతమైన రోజు అని కూడా చెప్పవచ్చండి. ఎందువల్ల అంటే మనకు ఈ ప్రపంచ శక్తి అనేది ఎక్కువ అద్భుతమైన శక్తివంతంగా ఉన్న రోజు అని కూడా చెప్పబడుతుంది. ఎందువల్లంటే ఈరోజు ఒక ట్రిపుల్ ఎయిట్ మ్యాజిక్ డే కలిసి వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఈ యొక్క ట్రిపుల్ ఎయిట్ అనేది మనకు చాలా పవర్ఫుల్గా వర్కౌట్ అవుతుందండి. ఈ విశ్వానికి, ఈ ప్రపంచ శక్తికి మనకు దగ్గర సంబంధం చేర్చి మనం ఏదైతే కోరుకుంటామో అది తప్పకుండా నెరవేర్చి చాలా పవర్ఫుల్గా మనకి ఈ ట్రిపుల్ ఎయిట్ అనేది ఒక ఏంజల్ నెంబర్గా మనకు ఉపయోగపడుతుంది. ఈ ట్రిపుల్ ఎయిట్ సంబంధించి మనం ఇక ఈరోజు చేయవలసిన ఒక మంచి మెథడ్ని మీతో షేర్ చేయబోతున్నాను. ఇప్పుడు చూసినప్పటి నుంచి మీరు ఎప్పుడైతే పనుకుంటారో పనుకోబోయే లోపల ఇప్పుడు చెప్పబోయే విధంగా చేయండి, తప్పకుండా మీకు మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. ఇక ట్రిపుల్ ఎయిట్ ఎలా వస్తుందంటే మనకి ఈరోజు డేట్ అనేది twenty three, two plus three equal to ఐదు. అలాగే మనకు డేట్ ఈ యొక్క నెల చూస్తే పన్నెండు, వన్ ప్లస్ త్రీ అది మూడు అవుతుంది. ఈ ఐదు అనేది మనకు ఐదు ప్లస్ మూడు వచ్చి ఎనిమిది అనేది తీసుకోవచ్చు. అదేవిధంగా సంవత్సరం చూసినా కానివ్వండి మనకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అందులో కూడా మనకు మనకు కూడుకుంటే ఎయిట్ వస్తుందన్నమాట. అదేవిధంగా ఇప్పుడు చెప్పబోయే మనకు మనం ఒక మేనిఫెస్టేషన్, అదేవిధంగా టైం అనేది కూడా ఎనిమిది గంటలకు కానివ్వండి, అలాగే చెప్పుకునే విధానం కూడా ఎనిమిది ఎనిమిది సార్లు అనేది కూడా మనం చేసినప్పుడు ఎనిమిదే గంటల్లో కూడా మీ కోరిక అనేది తప్పకుండా తీరిపోతుందండి. చాలా పవర్ఫుల్గా వర్కౌట్ అవుతుంది. చూసిన వెంటనే మీరు చేయటమే కాకుండా ఇతరులకు కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా మంచి ఫలితం పొంది వాళ్ళ కోరికలు తీరేందుకు ఎంతగానో హెల్ప్ అవుతుంది. అలా చేసుకున్నందువల్ల మనకే కదండి పుణ్యం, ఒక మంచి విషయం చెప్పినందువల్ల. కాబట్టి ప్రతి ఒక్కరికి అవసరాలు కానివ్వండి, ప్రాబ్లమ్స్ కానివ్వండి, సఫర్ అవుతూనే ఉంటారు. వాళ్ళ వాళ్ళ ప్రాబ్లం తీరాలన్నా, కోరికలు తీరాలన్నా ఏదో ఒకటి మన ప్రయత్నం అనేది మనం చేస్తూ ఉన్నా కానీ ఒక్కొక్కసారి లక్క ఫేవర్ చేయకుండా ఉంటుంది. ఆ లక్క మనకు ఫేవర్ చేసి పాజిటివ్గా మనం అనుకున్నది అనుకున్నట్టు జరిగించే ఈ ట్రిపుల్ ఎయిట్ మ్యాజిక్ డే అనేది మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక ఏం చేయాలి అని చూస్తే, మీరు మీ చేతిలో, మీ ఎడమ చేతిలో ఈ బ్రొటన్ వేలు ఉంటుంది కదా, బ్రొటన్ వేలు కింద మన శుక్రస్థానం అని చెప్పి చాలా వీడియోస్లో చెప్పుకునే ఉన్నాం. ఆ యొక్క శుక్రస్థానంలో ట్రిపుల్ ఎయిట్ హెజ్ అంటే ట్రిపుల్ ఎయిట్ హెచ్జెడ్ అనేది వేసుకోండి అనమాట. ఇట్లాగా ఈ ట్రిపుల్ ఎయిట్ అనేది మన చేతిలో ఈరోజు ఒకవేళ ఫేస్ వాష్ చేసుకున్నారు, చేతులు కడుక్కున్నారు, తుడిపోయింది, మళ్ళీ రాసుకోండి. ఈరోజు ఫుల్గా ఉండేలాగా చూసుకోండి. ఇది మాత్రం తప్పకుండా చేయండి. అదేవిధంగా మీరు ఏ కోరిక అయితే కోరుకుంటున్నారో ఆ కోరికను మనసులో ఒక ఎనిమిది సార్లు అనుకోండి, లేదా శబ్దంగా కూడా ఒక అనుకోండి. అదేవిధంగా మనం ప్రపంచానికి దగ్గర చే దగ్గర అయ్యేటట్లుగా ఈ ప్రపంచ శక్తి నేను కోరుకున్నది కోరుకున్నట్టు నాకు అందించే శక్తి నాకు ఏర్పడుతుంది.
ఈ యొక్క మేనిఫెస్టేషన్ వచ్చి మనం ఒక ఎనిమిది నిమిషాల పాటు చెప్పుకోవాలి. ఎనిమిది నిమిషాలు అనేది మనకి ట్రిపుల్ ఎయిట్లో ఒక భాగంగా కూడా వస్తుందన్నమాట. సో ఎనిమిది నిమిషాలు అనేది చెప్పుకున్నప్పుడు మీకు ఎనిమిది గంటల్లోనే మీరు అనుకున్నది అనుకున్నట్టు తప్పకుండా జరిగే తీరుతుందండి. ఈ ప్రపంచ శక్తి నేను కోరుకున్నది కోరుకున్నట్టు నాకు అందించే శక్తిని చేరుస్తుంది అనే ఒక పాజిటివ్ వర్డ్లో వచ్చి మీరు ఎనిమిది నిమిషాల పాటు అనుకోండి, టైం పెట్టి మరీ అనుకోండి. తప్పకుండా మీ మనసులో ఏదైతే కోరిక ఫస్ట్ అనుకొని తర్వాత ఈ మేనిఫెస్టేషన్ అనుకున్నారో మీకు విశ్వానికి దగ్గరగా బాగా కనెక్ట్ చేసి ఈ విశ్వం మీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా జరిగే అవకాశాలు, సందర్భాలు ఇవన్నీ కూడా మీకు ఏర్పరుస్తాయన్నమాట. సో మీరు చేయవలసింది ఇంతేను. సమయం చూస్తే ఇంకా మంచి సమయం ఉందనుకుంటే ఈ ట్రిపుల్ ఎయిట్లో భాగంగానే మనం ఎనిమిది గంటలకి, రాత్రి ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉన్న సమయంలో కూడా చేసుకోవచ్చు. లేదు మాకు ఆ టైం కుదరదని అనుకుంటే ఈ వీడియో ఎప్పుడైతే మీరు చూస్తారో అప్పుడు తప్పకుండా చేసుకోండి. ఈరోజు రేపు రేపటి రోజు వరకు కూడా రేపు కూడా చేసుకోవచ్చు. ఎందువల్లంటే రేపు ట్వంటీ ఫోర్ రేపు triple six double eight magic day అనేది ఉంది. ఆ వీడియో అనేది నేను నైట్ ఫోర్ పోస్ట్ చేశాను. ఒక్కసారి మన ఛానల్లోకి వెళ్ళి చూస్తే అది ఉంటుంది. అది కూడా చాలా పవర్ఫుల్గా వర్క్ అవుతుందండి రేపటి ట్వంటీ ఫోర్ డేట్కి. అందువల్ల ఇప్పుడు చెప్పబోయి చెప్పిన మెథడ్ కూడా రేపు కూడా మీరు తప్పకుండా పాటించవచ్చు. ఆ వీడియో చూస్తే ఆ వీడియో అది కూడా పాటించవచ్చు అనమాట. రెండు సులభంగానే ఉంటాయి. పాటించి ఈ ట్రిపుల్ ఎయిట్ మ్యాజిక్ డే ద్వారా మీ కోరికలు తీర్చుకోండి. ఈ ప్రపంచ శక్తి నేను కోరుకున్నది కోరుకున్నట్టు చేర్చిపెట్టే శక్తి నాకు చేరుస్తుంది అని చెప్పి ఇలాంటి మేనిఫెస్టేషన్ అనుకోండి. అలాగే అనే ముందు ట్రిపుల్ ఎయిట్ ట్రిపుల్ ఎయిట్ అని చెప్పి అనుకొని మీరు మేనిఫెస్టేషన్ అనేది చెప్పుకున్నారంటే ఎంతసేపు చెప్పాను కదండి, ఎనిమిది నిమిషాలు మీరు సెల్ ఫోన్లో టైం పెట్టుకుని మరీ చెప్పుకోవాలన్నమాట. ఇలాగే చెప్పుకోవాలా అంటే అదేం కాదండి, మీరు ప్రపంచ శక్తికి దగ్గర అయ్యేటట్లుగా మా కోరికలు తీర్చు ఈ విశ్వం అని చెప్పి విశ్వాన్ని ప్రార్థిస్తున్నట్లుగా మీరు చెప్పుకుంటే కూడా మీ యొక్క వర్డ్లో మీ మనసులో ఎలా క్రియేటివిటీ ఉందో అలా కూడా అనేది చెప్పుకోవచ్చు అనమాట. లేదు అంటే నేను చెప్పినట్టుగా యాస్టీస్గా కూడా చెప్పుకోండి, నో ప్రాబ్లం. అది ఫ్రెండ్స్, ఈ ట్రిపుల్ ఎయిట్ మ్యాజిక్ డే ద్వారా మీ యొక్క కోరికలు తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మొత్తం కూడా మీరు ట్రిపుల్ ఎయిట్ his అనేది మీ చేతిలో ఉండేలా చూసుకోండి. తప్పకుండా మీకు మంచిగా జరుగుతుంది. నమ్మకంగా చేసిన పక్షంలో తప్పకుండా జరిగే తీరుతుందండి. నమ్మకంగా చేయండి, ఫలితం పొందండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.